గత డిసెంబర్ నుండి బిల్లులు జీతాలు ఇవ్వలేదు అంటూ ఆవేదన వ్యక్తం చేసిన మధ్యాహ్న భోజన కార్మికురాలు. వాళ్ళు ఇచ్చే బియ్యంలో కూడా చాలా పురుగులు వస్తున్నాయి. మళ్లీ పురుగులు వస్తే ఊరంతా మా మీదకు వస్తున్నారు. పై అధికారులను ఏంటని అడిగితే ఇలా అరెస్ట్ చేస్తున్నారంటూ మండిపడ్డ మధ్యాహ్న భోజన కార్మికురాలు.
టిఫిన్ బిల్లు దయచేసి మాకు ఇయ్యండి సార్ జరా.
ఎన్ని రోజులు అవుతుందమ్మా బిల్లులు రాక?
సార్ డిసెంబర్ సంది బిల్లులే లేవు ఇప్పటిదాకా.
పోయిన డిసెంబర్ నుంచి?
డిసెంబర్ సంది గుడ్ల బిల్లు ఇప్పటిదాకా లేదు.
మరి ఎట్లా మీకు?
ఇంకెట్లా అంటే అప్పులు గుంజుకొస్తున్నాం, పెడుతున్నాం. మిత్రులకు తెచ్చి పెడుతున్నాం సార్. ఎంతగానో తెచ్చి పెట్టాలి మిత్రులకు. ఏం లాభం ఉన్నా చెప్పు. మాకు 3000 ఇస్తామంటారు. ఆ 3000 కూడా ఒక్కసారి ఇయ్యరు. అవి ఒకసారి ఒక నెల వేస్తారు 2000, ఒక నెల ఒకసారి వేస్తారు 1000 రూపాయలు. అట్లా 1000 రూపాయలు 2000 వేస్తే మాకు ఏమిటికైతే సార్? కష్టపడి పొగల పని చేయాలి. గ్యాస్లు ఇస్తామంటారు, గ్యాసులు లేవు. ఇదివరకు కట్టెలు తీయమంటారు. మళ్ళీ పొయ్యిలకి వెళ్ళి కట్టెలు తీస్తే వంటలు ఎట్లా చేయాలి?
పైనుంచి వచ్చే బియ్యం అన్న మంచిగా వస్తున్నాయా?
బియ్యం ఒకటి వస్తాయి, చిన్న పురుగులు రావు సార్ అందులో. ఆ బియ్యం కూడా సక్కంగా ఇయ్యరు. ఆ వచ్చే ఒక్క బియ్యం కూడా సక్కంగా ఇయ్యరు. ఎట్లా చేస్తామంట?
వాళ్ళ పిల్లలకు మంచి ఫుడ్ పెట్టాలిగా అమ్మా.
మళ్ళీ ఒక పురుగు వస్తే పురుగు వచ్చిందంటే ఊరందరు కలుస్తారు, ఊరందరు ఉరికొస్తారు. పురుగు వస్తే ఎంతగానం చేయాలి మేము
అంటే మన ఇండ్లలో తినే ఫుడ్ లెక్క వాళ్ళకి పెడితేనే కదా వాళ్ళు ఆరోగ్యంగా ఉండే చిన్న పిల్లలు.
సార్? మేము అంతకన్నా భయంతో పెడతాం, అంతకన్నా భయంతో పెడతాం. ఇళ్ళల్లో ఇంకా కొంచెం అడ్డం దడం అనుకున్నాం కానీ మంది కోసం భగవంతులు పెడతాం.
మరి మీరు పై అధికారిని అడగరా ఎందుకు ఈ పురుగుల బియ్యం వస్తున్నాయని?
ఇంకెంతకు ఏడాడుగా సార్ అడిగితే ఇట్లా అరెస్ట్ చేస్తారు. మీటింగ్ లో కొత్త అరెస్ట్ చేస్తారు. ఏడో మాట్లాడాలి, ఎవరితో మాట్లాడాలి, ఏడో మాట్లాడాలి. ఇగో మీటింగ్కి వచ్చిన అక్కడ తీసుకోపోతారు. నడువండి, ట్రైన్ ఎక్కుండి, అది ఎక్కుండి ఆర్డర్, ఇది ఎక్కుండి ఆర్డర్, ఏడుకోవాలి మేము.
ఇబ్బంది ఉన్నది.
ఇబ్బంది కదా సార్. మరి ఇప్పుడు మీటింగ్కి వస్తే దొంగతనం. ఇప్పుడు మా తాను సగం మంది నాడ పోలీస్ స్టేషన్లో పెట్టిండ్రు.
పోలీస్ స్టేషన్లో వేసిర్రా?
పోలీస్ స్టేషన్ మేము ఇప్పుడు మీటింగ్కి వచ్చేటోళ్ళ నాడ ఏడా వికారాబాద్ మండలం అది, పూరుడు మండలం అది. మనగూడెం పోలీస్ స్టేషన్లకు దొరకపోయింది కొంతమందిని. మేము వచ్చినాం ఎట్లా నువ్వు అట్లా.
ఎట్లా గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు ఇలాంటి ఏమన్నా ఉండేనమ్మా?
అప్పుడు ఇంతగానం లేకుండే సార్, ఇప్పుడే వచ్చింది ఇంతగానము. అప్పుడు చేసిన కష్టం అన్న వస్తుండే, ఇప్పుడు చేసిన కష్టం కూడా మేము మేడికెళ్ళి గుంజుకొచ్చి పెట్టాలి సార్. మేము గరీబ్ వాళ్ళం.